విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని Jyothishmathi group of institution autonomous engineering కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు పిలుపునిచ్చారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గల జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాల యాన్యువల్ డే వేడుకలను పురస్కరించుకుని స్పోర్ట్స్ ఫిస్టా 2024 కార్యక్రమాన్ని కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ కెఎస్ రావు మాట్లాడుతూ ఈ క్రీడా పోటీలు నేటి నుంచి ఈ నెల 29 వరకు కొనసాగుతాయన్నారు. Cricket, volleyball, chess, throwball, carrom, basketball, table tennis మొదలగు క్రీడలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గెలుపొందిన విద్యార్థులకు క్యాష్ ప్రైజ్తో పాటు ట్రోఫీ అందజేయనున్నట్లు చెప్పారు.
యాన్యువల్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈ నెల మార్చి 18వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు పిల్లల కోసం technical, cultural, sports events organise చేయడం జరుగుతుంది. ఇవాళ నుంచి అంటే 18వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు స్పోర్ట్స్ ఫీస్టా కింద చాలా రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్ అనేది పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టి 29వ తారీఖు నాడు ఫైనల్స్ చేసి 30వ తారీఖు యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు స్పోర్ట్స్తో పాటు కల్చరల్ ఈవెంట్స్, అలాగే టెక్నికల్ ఈవెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాలేజ్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అందులో technical events, cultural events, sports జరుగుతున్నాయి. టెక్నికల్ ఈవెంట్స్లలో poster presentation, paper presentation, coding, crossword, treasure hunt అనే ఈవెంట్స్ జరుగుతున్నాయి. కల్చరల్లో డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, పెయింటింగ్ ఇలాంటివి జరుగుతున్నాయి. స్పోర్ట్స్లో వచ్చేసి క్రికెట్, వాలీబాల్, త్రోబాల్ ఇంకా ఇలాంటి ఈవెంట్స్ అనేది జరుగుతున్నాయి. నేను చైర్మన్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి అండ్ మా వేరియస్ ఫ్యాకల్టీ.